పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళను చూసాం, పారిపోయి వివాహం చేసుకున్న వాళ్ళను చూసాం. కానీ తమిళనాడులో జరిగిన ఓ వివాహం కన్నీళ్లు తెప్పిస్తుంది. చనిపోయిన తండ్రి మృతదేహం ఎదుటే కన్న కొడుకు పెళ్లి చేసుకున్న ఘటన అందరి హృదయాలను హత్తుకుంటుంది. అసలు ఆ యువకుడు తండ్రి మృతదేహం ఎదుట ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? ఆ అమ్మాయి తరపు బంధువులు ఈ వివాహానికి హాజరయ్యారా? తమిళనాడులోని కడలూరు జిల్లా విరుధాచలం సమీపంలోని కవన్నై గ్రామానికి చెందిన సెల్వరాజు అనే వ్యక్తి రైల్వే రిటైర్డ్ ఉద్యోగి. ఆయన రెండో కుమారుడు అప్పు ప్రస్తుతం లా చదువుతున్నాడు. అయితే విజయశాంతి అనే డిగ్రీ విద్యార్థినిని అప్పు ప్రేమించాడు. ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఇదే విషయాన్ని ఇరు కుటుంబాలకు చెప్పారు. వారు కూడా అంగీకరించారు. కానీ అప్పు తండ్రి సెల్వరాజు అనారోగ్యంతో బుధవారం రాత్రి చనిపోయారు. తండ్రి చనిపోవడంతో అప్పు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తండ్రి మృతదేహం ముందే తన ప్రియురాలు విజయశాంతికి తాళి కట్టి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అంతిమయాత్రకు ముందే తండ్రి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాడు. తండ్రి చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న కుటుంబ సభ్యులకు తన మనసులో మాటను చెప్పాడు అప్పు. అనంతరం తన ప్రియురాలు విజయశాంతికి కూడా ఇదే విషయాన్ని అర్థమయ్యేటట్లు వివరించారు. దీంతో ఆమె కూడా అప్పు పరిస్థితిని, తండ్రిపై ఉన్న ప్రేమను అర్థం చేసుకుని పెళ్లికి ఒప్పుకుంది. అప్పు ప్రియురాలిని తండ్రి మృతదేహం ఎదుట కన్నీళ్లు పెట్టుకుంటేనే పెళ్లి చేసుకున్నాడు. ఈ వివాహానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక కొత్త జంటను అప్పు తల్లి, బంధువులు, గ్రామస్తులు ఆశీర్వదించారు. కాకపోతే అమ్మాయి తరపు బంధువులు ఈ పెళ్లికి రాలేదట. పుట్టెడు దుఃఖంలో కూడా అప్పు కుటుంబం ఈ పెళ్లిని జరిపించడం చర్చనీయాంశంగా మారింది. తండ్రి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో అంతిమ యాత్రకు ముందే ఈ వివాహం చేసుకున్నట్లు అప్పు చెబుతున్నాడు. తండ్రి చనిపోయాడన్న బాధను దిగమింగి ఆయన ఆశీస్సుల కోసం తండ్రిపై తనకున్న ప్రేమతో అప్పు పెళ్లి చేసుకోవాలని ఈ నిర్ణయం తీసుకోగా అంగీకరించిన విజయశాంతిది కూడా గొప్ప మనసే అని చెప్పాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.